నాన్న,
నీకు మేమేం ద్రోహం చేశాంరా? నిన్ను కనీ పెంచి పెద్ద చేయటం తప్ప వేరే ఏ పాపం చేశాం?
ఏమిటి నాన్న ఇది?
ఈ ఊరు కురుక్షేత్రంగా మారి తగలబడిపోతుందని పేపర్లో రోజు వార్తలు వస్తున్నాయి. చండాలుడు 1000 మైళ్ళ దూరంలో నీ కన్నవాళ్ళకి తెలియకలేదంటావా చెప్పు? నువ్వెలా ఉన్నావు నన్ను? ఒక కార్డు బుక్క రాస్తే అరిగిపోతావా?
మీరే కదా ఏసి.
అయ్యా, నే కన్న తండ్రిని కోపంలో వెయ్యంటాను. నాకు రెండో కొడుకు లేడని ఖరారు చేసుకుంటాను. అందుకని మమ్మల్ని వదిలేస్తావురా నువ్వు?
సరే లోపలికి రండి, ఇక్కడ ఎందుకు?
నేను వచ్చింది ఇక్కడికి విందులకి వినోదాలకు కాదు. నా బిడ్డ ప్రాణాలతో ఉన్నాడా లేడా చూసిపోదామని వచ్చాను. నా తల ఊరిగేలోగా ఇంకో ఎదురు దెబ్బ తగలకూడదన్న భయంతో వచ్చాను రా.
నాన్న ఊరుకో నాన్న. ఏమిటి నాన్న ఇది?
భయపడిపోయాను.
నాన్న.
పులకుంది కొమ్మ, పాపకుంది అమ్మ, గుల్ల గుల్ల హల్ల గుల్ల. తోడయ్యేదే ప్రేమంటే నీడై రాదా నీ వెంటే, గుల్ల గుల్ల హల్ల గుల్ల.
ఈ ముసలాడెవరో తెలుసా అమ్మా?
తాతయ్య తాతయ్య.
నీ పేరేంటి నాన్న?
కబీర్ నారాయణ.
నీ పేరు సార్?
కమల్ బషీర్.
ఇన్నేళ్ళుగా నన్ను మర్చిపోయారా అమ్మా? 6 ఏళ్ళుగా నేను ఏడో రోజంటూ లేదమ్మా. ఏమ్మా?
నీకు దూరమై నేను ఎలాగో ఉండగలిగాను, మీ అప్ప జన్మలు కాలేదు.
అబ్బా అబ్బా, లోపలికి రండి, లోపలికి రండి. రమ్మా.
ఏమిటి ఇలా వచ్చారు?
తమరెందుకు వచ్చినట్టు? అందుకే నేను వచ్చాను.
వచ్చి రాగానే నీ బుద్ధి చూపించావు. నా మనవాళ్ల ముఖాన ఒక కిలో బూడిద పూసావు.
లేకపోతే నా మనవాళ్ళకు నువ్వు వచ్చి కుళ్ళా పెట్టేదాకా నన్ను చెవిలో పెట్టి కూర్చోమంటావా?
ఈ మాటలంటేనే నాకు
కాఫీ కావాలా టీ కావాలా అని అమ్మ అడగమంది.
ఏదైనా పర్లేదు నాన్న.
రే, చక్కెర తక్కువ ఇవ్వను, బషీర్ భాయ్కి వయసు మళ్ళింది.
అమ్మ ఏదైనా పర్వాలేదు.
ఈ పిల్లల ఒంట్లో సగం మా రక్తం ఉందని తెలుసుకో.
మిగతా సగం నా రక్తం, అంతేకాదు స్వచ్ఛమైన రక్తం.
యాలా,
శివ శివ,
ఈ ఊరి పరిస్థితి ఏం బాగోలేదు. అందుకే వీళ్ళందరినీ తీసుకుని మన ఊరికి ఎడదామని వచ్చాను.
నువ్వెట్టా తీసుకెళ్తావు? నీకన్నా ముందు నేను ఇక్కడికి వచ్చి కూర్చుని దేనికట్ట?
ఏంటి గొడవ?
దేనికట్ట? అదేం లేదు నాన్న, బషీర్ భాయ్ది తాతయ్య ఊరు, సరదాగా మాట్లాడుకుంటున్నాం.
గొడవ కాదట, సరదాగిట.
చూసావా?
నేను చెప్పేది విను, మన ఇద్దరం గొడవలు పడకుండా రాజీ పడదాం. అందరినీ తీసుకుని మన ఊరికి వెళ్ళిపోదాం. కానీ పిల్లలు మాత్రం మా ఇంట్లోనే పెరుగుతారు.
ఆ పెరుగుతారు పెరుగుతారు. దద్దోజనం తిని చెవులో పువ్వు పెట్టుకుని నీలా పెరుగుతారు.
ఆహా, సాయిబుల కొంపల పిల్లలు ఎలా పెరుగుతారు మాకు తెలియదేంటి? అందుకే
ఓ తాతయ్య వచ్చాడు. ఇద్దరు తాతయ్యలకి ఒక్కటే గొడవ.
ఆపండ్రా, ఆపండి. ఖాళీ ఖాళీ రక్తం మాంసపు ముద్దలే మిగిలాయి. ఆపండ్రా. అల్లా ఇది భరించడు, అల్లా ఇది భరించడు.
भाई साहब रुक जा, भाई साहब रुक जा, भगवान के लिए रुक जा भाई साहब, मैं तेरा पैर पड़ता हूँ, रुक जा भाई साहब, మీ చేతులు ఎత్తి దండం పెడతా, ఈడు రా.
रुक जा, आज मैं तुझे जिंदा नहीं छोड़ूंगा, खत्म कर डालूंगा। रुक जाओ, मैं कहता हूँ
रुक जाओ, हट जाओ, छोड़ो, ఆపండి రా, ఆపండి.
మీ అందరికీ దండం పెట్టి వేడుకుంటున్నాను. ఇక్కడున్న వాళ్ళంతా పసిపిల్లలు, ఆడవాళ్ళు, దయచేసి వెళ్ళండి. ఖుదాకి వాస్తే చలే జాయియే.
बस बस, भगवान के वास्ते बंद करो ये खून खराबा, बहुत हो गया है। చాలు, ప్రాణాలు తీసింది చాలు, ఈ ఊరిని తగలబెట్టింది చాలు. జలాలో, జలాలో, కాల్చండి రా, కాల్చండి.
ఎవరో స్వార్థానికి రెచ్చగొడితే మీరెందుకు ఒకరినొకరు చంపుకుంటారు? రాజకీయ నాయకులు స్వలాభం కోసం ఊరిని తగలబెట్టి తమాషా చూస్తున్నారు. గుండాలు దాదాలు ఊరిని దోచుకుంటున్నారు. మతోన్మాదంతో పెద్దలు మారణహోమం చేస్తున్నారు. ముందు వాళ్ళకి బుద్ధి చెప్పి తర్వాత ఇక్కడికి రండిరా.
फेंक दो ये हथियार नीचे। मैं कहती हूँ फेंक दो ये हथियार, फेंक दो, फेंक दो ये हथियार, फेंक दो ये हथियार।
आप भी मुसलमान हैं, मारिए इसे। नहीं, मार डालिए इसे।
अबे पहले इस बेवकूफ को जलाओ।
जला दो, जला दो, जला दो, जला दो। కాల్చు, కాల్చరా, జలా దో, తగలబెట్టు, తగలబెట్టురా.
నన్ను తప్పురా, కూలి కోరు కొరకలారా,
కాల్చరా, కాల్చు, కాల్చరా.
ये मेरा बच्चा है, मेरा है, ये मेरी बहन है, ये मेरी बहन है।
కాల్చండి, కాల్చండి.
ఏం చేయాలనుకున్నారు? జరగనంత ఏమైనా జరిగితే నేనేమైపోను.
మతమేల గతమేల మనసున్న నాడు హితమేదో తెలియాలి మనిషైన వాడు. నీ దేశమే పూవనం, పూవై వికసించని జీవితం. కన్నీట కడగాలి కులమన్న పాపం, మన రక్త సింధూర వర్ణాలు వరుణం. గాయాలని తల్లికి కన్నా జోలాలి పాడాలిరా. సరిహద్దులే
దాటు ఆ గాలిలా ప్రసరించని ప్రేమనే హాయిగా, నదులన్నీ కలిసేది కడలింటిలో, తారల్లో మెరిసేది గగనాలలో, కలలోకి జారేను ఈ రాత్రులే వెలిగించిన నవ్యోదయం. మతమేల గతమేల మనసున్న నాడు హితమేదో తెలియాలి మనిషైన వాడు. నీ దేశమే పూవనం, పూవై వికసించని జీవితం. తల ఎత్తి నిలవాలి నీ దేశము, ఇలా మీద నీ స్వర్గమై. భయమన్నదే లేని భవితవ్యము సాధించరా సంగమై. ఒక మాట ఒక బాట ఒక ప్రాణమై సాగాలి ఏకమై.